పేరేంటమ్మా?
ఇందు.
హిందూ.
ఆ, అవును.
డైలీ వాకింగ్ వస్తారా? ఎక్కడ ప్రాపర్ లోకలేనా?
అవును.
ఎట్లా ఉంది చెరువులో? చెరువు బాగుందా?
బాగుంది.
ఓన్లీ ఈవినింగ్ వస్తారా, మార్నింగ్ అవర్స్ కూడా వస్తారా?
మార్నింగ్ అప్పుడప్పుడు వస్తాం కానీ ఈవినింగ్ అయితే డైలీ వస్తాం.
సో ఈ చెరువు ఇప్పుడు డెవలప్ అయిన తర్వాత చూసారా, గతంలో ఎట్లా ఉండేది?
అప్పుడైతే ఇది మొత్తం ఇక్కడ అంతా చెత్త, అంటే మొత్తం చెత్త వేసేవాళ్ళు. ఇప్పుడు అందరూ అంటే పార్కింగ్ మంచి ప్లేస్ డెవలప్ అయింది కదా ఇప్పుడు. సో వాకింగ్ కానీ అందరూ వస్తున్నాం.
సో ఎట్లా అనిపిస్తుంది సాయంత్రం డైలీ రావడం?
చాలా హెల్ప్ఫుల్ అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది, హ్యాపీ హ్యాపీ కూడా అనిపిస్తుంది, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. సో హ్యాపీ అనిపిస్తుంది.
సో ఎవరికి మీరు thanks చెప్పాలనుకుంటారు? ఎవరు చేసారు ఇది అంటే?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి చేసిందా?
ఆ,
సో హైడ్రాకు మీరు హైడ్రాని యాక్సెప్ట్ చేసినట్టేనే కదా?
అదే యాక్సెప్ట్ చేసినట్టే కదా, ఇంత బాగుంది, ఇంత డెవలప్ అయిందంటే యాక్సెప్ట్ చేసినట్టే కదా.
సో మీ ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ ఏరియాలో bathukamma kunta బాగుందట మేము కూడా వస్తాము అని ఎవరైనా వస్తున్నారా ఫ్రెండ్స్?
అన్నారు, మా ఫ్రెండ్స్ అన్నారు, చాలా మంది అన్నారు, వచ్చినారు కూడా నాతో పాటు.
మీ ఏరియాలో మీ ఇంటి దగ్గర చెరువును చూపెట్టినావా ఫ్రెండ్స్?
చూపెట్టిన అందరు వచ్చినారు, బాగుంది అని కూడా చెప్పినారు. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది, బాగుంది, చాలా డెవలప్ అయింది కూడా వాళ్ళు చెప్పారు.
సో ఏమైనా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే అమ్మాయిలు మీరు తిరుగుతూ ఉన్నారు ఇక్కడ, సెక్యూరిటీ అవన్నీ పర్పస్లు అంతా ఓకేనా?
అంతా ఓకే, అంతా ఏం లే, అలా ఏం లేదు, అంతా బానే ఉంది.
అవుటర్స్ ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు? సో అంతా హ్యాపీగానే ఉంది.
హ్యాపీయే.
ఓకే,